హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. సో నా ఛానల్ కనుక ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే చివరి దాకా చూసి ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అండ్ అలాగే ఈరోజు వీడియోలోకి వచ్చేసి ఏం చేస్తున్నాను అంటే, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, నోరు బాగోనప్పుడు ఈ ఒక్కటి చేసుకున్నారనుకోండి, అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు. పక్కన ఎన్ని కూరలున్నా కూడా వాటిని అయితే పక్కన పెట్టేస్తారనమాట. సో అలాంటి మంచి రెసిపీని అయితే చూపిస్తున్నాను. ఇది కూడా మా మమ్మీ నేర్పించిన రెసిపీనే. సో వీడియో అయితే చూసేసేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే కొన్ని నిమ్మకాయలు అయితే తీసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను 3 అంటే 3 నిమ్మకాయలు తీసుకున్నాను. 2 నిమ్మకాయలు ఉన్నా చేసుకోవచ్చు, ఒక్క నిమ్మకాయ ఉన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ 3 నిమ్మకాయలని కూడా చక్కగా రసం అయితే పిండేసుకోవాలండి ఒక కప్పులోకి. నేనైతే ఇక్కడ స్ట్రైనర్తో పిండుతున్నాను. మీరు చేత్తో పిండితే గాన గింజలన్నీ కూడా సపరేట్ చేసేసుకోండి, గింజలు ఉంటే బాగోదు కాబట్టి. తర్వాత 4 పచ్చిమిరకాయలని ఈ విధంగా చీలికలు చేసి ఆ నిమ్మరసంలో అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఉప్పు, కారం. ఈ ఉప్పు కారం అనేది మన టేస్ట్కి సరిపడా, అంటే ఆ పులుపుకి సరిపడా తీసుకోవాలన్నమాట. ఉప్పు కొంచెం తక్కువ తీసుకొని కారం కొంచెం ఎక్కువ తీసుకోవాలి. కావాలంటే తర్వాత మనం టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి. ఈ కారము ఉప్పు ఆ నిమ్మరసంలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుంటే మన పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. టేస్ట్ అయితే మాత్రం అసలు టేస్ట్ కాదండి, ఈ ఒక్కటి ఉంటే అన్నం మొత్తం దీంతోనే తింటారు పక్కా అనమాట. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టేసుకుందాము. నేను వచ్చేసి ఇక్కడ వేరుశనగ నూనె అయితే వాడుతున్నానండి. అందులో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి తింటే వెల్లుల్లి కూడా చక్కగా కచ్చాపచ్చా తొక్కేసి వేసుకొని మిక్స్ చేసేసుకొని తాలింపు మంచిగా వేగిన తర్వాత వేడి వేడిగానే ఈ నిమ్మకాయ కారంలో అయితే వేసేసుకోవాలండి. చేదేమీ రాదు, భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా వేసి మిక్స్ చేసేసుకొని ఒక్క పావు గంట 10 నిమిషాలు పక్కన పెట్టేసి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అద్భుతం. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.